అందరికీ నమస్తే, welcome back to Shivani kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు Kurkure. పిల్లలకి చాలా ఇష్టమైన ఈ ఆలు కుర్కురేని సింపుల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలకి ప్యాకెట్ కుర్కురేలని అవాయిడ్ చేయండి. ఇలా కుర్కురేలు చేసి పెట్టి ఈవినింగ్లోకి ఇచ్చారంటే ఇష్టంగా తింటారు. సో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. 2 బంగాళదుంపలు తీసుకొని పైన పొట్టు తీసేసి ఈ విధంగా సన్నగా తురుముకోండి. ఇలా తురుముకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఇలా తురుముకున్న ఆలుని ఇందులో వేసుకొని 2-3 సార్లు బాగా కడగండి. ఇలా కడగడం వల్ల ఇందులో ఉన్న పిండి పదార్థం అనేది పోతుంది. ఇప్పుడు ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి ఉంచుకొని అందులోకి 4 కప్పుల వరకు వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, చాలు. ఇప్పుడు ఇందులోకి తురుము పెట్టుకున్న ఆలుని వేసేసుకుందాం. వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం తురుము వేసుకున్నాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. 2-3 నిమిషాల తర్వాత చెక్ చేసుకుంటే చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరి సాఫ్ట్గా ఉడికించుకోకుండా ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు దంచి. ఇప్పుడు ఇలా వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు గెరిటితో ఇలా కలుపుకుంటూ 1 కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వని వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా ఉప్మా రవ్వ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించాక మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే 5 నిమిషాల తర్వాత ఉప్మా రవ్వ అనేది కాస్తంత వాటర్ని అబ్జర్వ్ చేసుకొని చూడండి, పిండి అనేది కాస్త చిక్కబడింది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. మరీ గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, మరీ వేడివేడిగా పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు పాల కవర్ తీసుకొని లేకపోతే పైపింగ్ బ్యాగ్ తీసుకొని ఒక గ్లాస్లో పెట్టేసుకున్న తర్వాత ఈ కవర్ని ఇందులోకి ఉప్మా రవ్వని ఫిల్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత పైన గట్టిగా క్లోజ్ చేసేసుకొని చిన్న హోల్ పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు పాలిథిన్ కవర్ తీసుకొని కవర్ పైన ఇలా లైన్స్ లైన్స్గా వేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్లుగా లైన్స్ లైన్స్గా పెట్టేసుకోండి. పని తొందరగా అయిపోతుంది, చక్కగా ఆరిపోతుంది కూడా. చిన్న చిన్నవిగా అయితే టైం వేస్ట్. ఇలా పొడవు పొడవుగా వేసేసుకొని చక్కగా ఆరిపోయిన తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఎండలో ఒక రోజు ఉంచామంటే చక్కగా ఎండిపోతుంది. లేకపోతే ఫ్యాన్ గాలికైనా పక్కన ఉంచుకున్న ఒక 2 రోజులు ఎండిపోతుంది. చూడండి, ఎండిపోయిన తర్వాత చూపిస్తున్నాను.
ఇలా చక్కగా ఆరబెట్టేసుకున్న తర్వాత Kurkure సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరి చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలాగే అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవి కొంచెం వేయించి తీసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం వేయించుకొని బాగా చక్కగా వేగిన తర్వాత తీసేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, కురుకురేలాగే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, కరకరలాడుతూ క్రిస్పీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. రసంలోకైనా పప్పుచారులోకైనా లేకుంటే ఉప్పు కారం చల్లుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. పిల్లలకి కురుకురేలని అవాయిడ్ చేసి ఈ విధంగా చేసి ఇచ్చారంటే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్యాకెట్ ఫుడ్లు అనేది తినడం అంత మంచిది కాదు కాబట్టి ఈ విధంగా చేసి ఇచ్చారంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంత టేస్టీ అయినా ఆలు Kurkure రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరెన్నో టేస్టీ ఈజీ రెసిపీస్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.